చిట్టి బుర్రలకు గట్టిగా పదును పెట్టి అద్భుతమైన ఆకృతులకి రూపమిచ్చారు వికాస్ విద్యా సంస్థల విద్యార్థులు. Guntur శ్యామలానగర్ ప్రాంతంలోని వికాస్ స్కూల్లో శనివారం క్రియేటివ్ హ్యాండ్స్ ఎక్స్పో పేరుతో ఎగ్జిబిషన్ జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రైమరీ స్కూల్ విద్యార్థులు మందిరాలు, చర్చిలు, మసీదులే కాకుండా అనేక పర్యాటక ప్రాంతాలు, సైన్స్ నమూనాలని తయారు చేసి ప్రదర్శనలు పెట్టి తల్లిదండ్రుల ప్రశంసలు అందుకున్నారు. ఇందులో భాగంగా స్కూల్ కరెస్పాండెంట్ దండా పవన్ కుమార్ మాట్లాడారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో విద్యార్థులు చేసిన ప్రాజెక్టులు చూడముచ్చటగా ఉన్నాయని హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని టాప్ 20 స్కూల్స్ లో తమ పాఠశాలకు గతంలో స్థానం దక్కడం హర్షణీయమని అన్నారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Who are you? Five. What's your project, Nana? Diwali. Okay. So, what is your festival? Sankranti festival. Oh. Who are you?
Haridas.
Dance like Haridas.
Do it.
So, what is this foods for one?
They explain 10 days the process, how they
What is your festival? Christmas. Okay, Christmas.
how to be if you are there.
Okay. Thanks. One time. Did you see air hostess there? How she looked like?
Land safely on the moon.
కదా ఏ వంట చేస్తారు, ఏం చేస్తారు వైద్యం మీ వంటింట్లో?
This is gas, bloating and stomach pain.
Okay, so this oil present మన school Vikas school Chilakaluripet branch VIT campus అనేది ఉంది. ప్రస్తుతం ఆ స్కూలు మన AndhraPradesh లో కల్లా ఒక సుమారుగా ఒక 30,000 స్కూల్స్ ఉన్నాయండి. వీటిలో టాప్ 20 స్కూల్స్ కేటగిరీలోకి మన స్కూల్ ఎంపికైంది. AndhraPradesh లో ఉన్న టాప్ స్టేట్ బోర్డ్ స్కూల్స్లోకి టాప్ 20లో మన స్కూల్ ఎంపికైందండి. రీసెంట్గా ఈ అవార్డు మనం హైదరాబాద్ తీసుకోవడం జరిగింది. ఈ అవార్డు దేనికి అంటే బెస్ట్ అకాడమిక్ ఎక్సలెన్స్, అకాడమిక్స్ బెస్ట్గా ఉండగలిగి, అలానే బెస్ట్ ఎమర్జెంట్ స్కూల్ అండ్ అలానే పేరెంటల్ ఎంగేజ్మెంట్ కూడా, పేరెంట్స్ మన దగ్గర చక్కగా ఎంగేజ్ అవుతారనే పద్ధతిలో వాళ్ళు ఇవన్నీ చూసుకొని, ఈ కొలమానాన్ని చూసుకొని మనకి ఈ అవార్డు ఇవ్వడం. ఇవాళ creative hands expo, Vikas creative hands ఎక్స్పోని మీరు ఇప్పుడు చూసుంటారు.
చాలా స్కూల్స్లో ప్రతి సంవత్సరం ఒక సైన్స్ డేగా చేయటం అనేది ఒక ఆనవాయితీ. అయితే ప్రైమరీ పిల్లలకి సపరేట్గా, హై స్కూల్ పిల్లలకి సపరేట్గా కనుక ఇలాంటి సైన్స్ ఫేర్స్ కనుక జరిగితే చక్కగా ప్రైమరీ పిల్లలకి ఎక్కువ టైము, ఎక్కువ స్పేసు అండ్ అలానే వాళ్ళ క్రియేటివిటీని బాగా ఎక్స్పోజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని మేము ఎవ్రీ ఇయర్ ఏం చేస్తామంటే ఈ డిసెంబర్ నెలలో ప్రైమరీ పిల్లలకి ఒక క్రియేటివ్ హ్యాండ్స్ ఎక్స్పో కింద ఒక డే కేటాయిస్తాము. హై స్కూల్ పిల్లలకి ఫిబ్రవరిలో నేషనల్ సైన్స్ డే రోజు చేస్తాం. సో అలానే ఈ ప్రైమరీ క్రియేటివ్ హ్యాండ్స్ ఎక్స్పోలో ఇవాళ మీరు చూస్తే మనం ఎంట్రన్స్ దగ్గర నుంచి ఈవెన్ ప్రతి క్లాస్లో కూడా మనం చాలా రకాల వైవిధ్యమైన ఆర్ట్ మనం చూసాం. కింద అయితే మనకి 7 వండర్స్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిల్లలు చక్కగా చూస్తే, నేను ఇప్పుడైతే ఇవాళే కొత్తగా చూశాను ఆ టెంపుల్స్ అన్నీ కూడా ఎక్కడెక్కడ ఉంటాయో కూడా నాకు తెలిసి హంపి ఒకటే నేను విజిట్ చేశాను. ఆ ఖజురహో టెంపుల్ కానివ్వండి, లేకపోతే ఈవెన్ గోల్డెన్ టెంపుల్ కానివ్వండి, ఇవన్నీ నేను ఇక్కడ చూడటమే కానీ నేను డైరెక్ట్గా చూడలేదండి. నేను డైరెక్ట్గా వెళ్ళి చూడలేదు. అవి చూసి నాకు అనిపించింది, ఓహో ఇండియాలో ఎంత అద్భుతమైన టెంపుల్స్ ఉన్నాయా, కోనార్క్ టెంపుల్ అని పిల్లలు ఆర్టిస్ట్ చూపించారు ఇక్కడ. అవన్నీ చూసిన తర్వాత చాలా సంతోషం వేసింది, వాటిని విజిట్ చేయాలనిపించింది. అలాంటివి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టారు, 7 వండర్స్ ఆఫ్ ఇండియా అని చెప్పి. అండ్ అలానే పైకి వెళ్తే నర్సరీ దగ్గర నుంచి నర్సరీ పిల్లలు అయితే ఫ్లవర్స్ అని, ఎల్కేజీ పిల్లలు ఫ్రూట్స్ అని చెప్పి, ట్రాన్స్పోర్ట్, డిఫరెంట్ ట్రాన్స్పోర్ట్స్ అని చెప్పి చేశారు. అలానే కొన్ని క్లాసెస్లో అయితే ఫేమస్ ఆర్ట్స్ ఆఫ్ ఇండియా అని ఉన్నాయండి. ఎంత బాగున్నాయి అంటే కలంకారీ ఆర్ట్స్ అని, మధుబన్ ఆర్ట్స్ అని చెప్పి ఇలాంటి ఆర్ట్స్ అసలు చాలా గొప్పగా అనిపించింది. గ్లాస్ ఆర్ట్ చాలా గొప్పగా అనిపించింది. నాకు తెలిసి పిల్లలు, ఆ పేరెంట్స్, ఆ టీచరు దానికోసం ఎంతో శ్రమించి ఉంటారు. మనం చూడటానికి చాలా సింపుల్గా ఉన్నాయి కానివ్వండి, ఆ గ్లాసులో ఒక 5-6 చిన్న చిన్నవి చేశారు. ఒక డైమండ్ షేప్లో కొన్ని, రౌండ్ షేప్లో కొన్ని, అండ్ ఈవెన్ స్క్వేర్ షేప్లో కొన్ని. ఇవన్నీ చేయడానికి నాకు తెలిసి ఒక 15-20 రోజులకైతే తక్కువ బట్టి ఉండదు. అంత కష్టపడి చేశారు వాళ్ళు. అంటే మన ఇండియా యొక్క, మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించడానికి ఎంతో చక్కగా చేశారు. అలానే కొన్ని రూమ్స్లో వంటిల్లే వైద్యశాల అని చెప్పి పిల్లలు ఏమేమి తింటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి మనకి అని చెప్పి చేశారు. అలానే నేను బ్లూ పీ కూడా ఇచ్చారు నాకు. బ్లూ పీ అంటే మనం బ్లూ టీ అంటుంటాము, యాక్చువల్గా చాలా మంచిది, శంకుపూలతో తయారు చేసే టీ. అవి కూడా నేను తాగొచ్చాను, చాలా బాగుంది. ఇట్లా అన్ని రకాల ప్రాజెక్ట్స్ మన పిల్లలకి ఎట్లా ఉంటుందంటే ఒక బుక్లోనే చూసి చదువుకోవడం కాకుండా ఎన్విరాన్మెంట్ ద్వారా అలానే రకరకాల ప్రాజెక్ట్స్ ఎగ్జిబిట్ చేయడం ద్వారా పిల్లలు నేర్చుకోవడం అనేది చాలా స్పీడ్గా జరుగుతుందండి. అలాంటి ఎన్విరాన్మెంటు మన వికాస్ స్కూల్లో ఇవాళ కండక్ట్ చేయడం జరిగింది. ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం జరిగింది. అలాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసినందుకు మా పిల్లలకి, అలానే మా టీచర్స్కి, పేరెంట్స్కి అందరికీ కూడా మరి ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.